మానవతా కోణంలో ప్రజా సమస్యలను చూడాలని ప్రజలను అవమానించేలా కాకుండా గౌరవప్రదంగా వారికి మెరుగైన సేవలు అందించే దిశగా జిల్లా కలెక్టర్లలో కృషి చేయాలని ఈ సందర్భంగా కలెక్టర్లకు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేశారు వెలగపూడి సచివాలయంలో నిర్వహించిన కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొని మాట్లాడారు ఏపీ బ్రాండ్ దెబ్బతినేలా సాగిన గత ఐదేళ్ల పాలన ప్రభావం నుంచి బయటపడి రాష్ట్ర పునర్నిర్మాణానికి అధికారులంతా అంకితభావంతో పనిచేయాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా పాల్గొన్నారు నేను త్వరలో ఆకస్మిక తనిఖీలకు వస్తానని పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి చంద్రబాబును చూస్తారని కూడా ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు అక్టోబర్ రెండవ తేదీన రాష్ట్రానికి సంబంధించిన విజన్ డాక్యుమెంటరీ విడుదల చేస్తున్నామని అలాగే వంద రోజుల టార్గెట్గా పనులు పూర్తి చేస్తున్నట్టు సూపర్ సిక్స్ హామీలు కట్టుబడి ఉన్నామని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు ముప్పై ఆరు మందిని చంపేశారని ఫేక్ జగన్ ఫేక్ చేశాడు ఆ ముప్పై ఆరు మంది పేర్లు ఏవని అడిగితే ఫేక్ జగన్ పేర్లు చెప్పడం లేదన్నారు ఫేక్ జగన్ సతీమణి భారతిరెడ్డి సాక్షిలో వేసిన ఫేక్ వార్తల్ని కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో చూపించి ఫేక్ గాళ్ళు ఎంత ఫేక్ చేస్తారో చూడాలని ముఖ్యమంత్రి ఈ సందర్భంగా పేర్కొన్నారు

चीफ मिनिस्टर కొంతమందికి ఉండే ఆఫీసర్లకి సీనియర్ ఆఫీసర్లకి అందరికీ జ్ఞాపకం ఉంటుంది అదే ప్రజావేదికలో ప్రజావేదికలో కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెట్టి ఆనాటి ముఖ్యమంత్రి ఈ కాన్ఫరెన్స్ అవుతానే ఈ బిల్డింగ్ను కూల కొడతామని అనౌన్స్ చేసి విధ్వంసానికి శ్రీకారం పెట్టాడు అక్కడ నుంచి ఐదేళ్లు అన్ని రంగాల్లో ఒక రంగం అని నేను నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఫస్ట్ టైం నేను ముఖ్యమంత్రి అయ్యాను ఇబ్బందులు ఉన్నాయి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కానీ ఆఫీసర్లో మొరైల్ చాలా హైగా ఉంది అప్పుడు ఆ రోజు జరిగింది కాస్త కోస్తో ఇన్ఎఫిషియన్సీ లేకపోతే కొంత కరప్షన్ ఇప్పుడు అట్లా కాకుండా విధ్వంసం పనిచేసే ఆఫీసర్లందరినీ పక్కన పెట్టడం ఆఫీసర్లు కూడా మెయిల్ చేయడం ఒకటి కాదు అన్నీ కలిసి ఈరోజు ఈ స్టేజ్కి నేను ఎప్పుడూ చూడనంత ఒకటి బ్రాండ్ ఏపీ దెబ్బతినింది ఆఫీసర్ల యొక్క మనోభావాల్ని దెబ్బతీశారు ఢిల్లీకి పోతే ఒకప్పుడు ఆంధ్ర బ్యూరోక్రసీ వన్ ఆఫ్ ది బెస్ట్ బ్యూరోక్రసీ మీరు గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ నుంచి పోయిన ఐఏఎస్ ఆఫీసర్స్ సక్సెస్ ముగ్గురు నలుగురు ఐటీ సెక్రటరీలు అయ్యారు కంటిన్యూగా ఇక్కడ నుంచి పోయినటువంటి ఫైనాన్స్ సెక్రటరీస్ ఆర్బీఐ గవర్నర్లు అయ్యారు ఇక్కడి నుంచి పోయిన వాళ్ళు కేంద్రంలో కీలక బాధ్యతలు వహించారు వరల్డ్ బ్యాంక్ వెళ్ళారు ఈరోజు మనం చూస్తా ఉంటే ఆంధ్ర ఆఫీసర్స్ అంటే ఢిల్లీలో కూడా అన్టబుల్స్ కింద వీళ్ళు ఏమి చేయలేరు అనే పరిస్థితికి వచ్చారు ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది నేను ఇంత మునిపేమితో చెప్పాను ఒక చిన్న తప్పు జరిగితే కరెక్ట్ చేయొచ్చు కానీ టోటల్గా విధ్వంసానికి గురైనటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయాలంటే ఎక్స్ట్రా ఎఫర్ట్స్ కూడా మనందరం పెట్టాల్సిన అవసరం ఉంది ఎక్కడికక్కడ సింపుల్ గవర్నెన్స్ ఉండాలి ఎఫెక్టివ్ గవర్నమెంట్ ఉండాలి సింపుల్ గవర్నమెంట్ వెరీ సింపుల్ నేను అందుకే మొన్న వచ్చినప్పుడు చెప్పాను నేను వచ్చినప్పుడు పరదాలు కట్టడం చెట్లు నరికేయడం రెడ్ కార్పెట్లు వేయడం స్కూల్స్ క్లోజ్ చేయడం బలవంతంగా మొబిలైజ్ చేయడం నేను పోతూ ఉంటే మనుషులందరూ నిలబెట్టేయడం ఒక అర్ధ గంట ఆర్ ఆల్ నాట్ రిక్వైర్డ్ మేము కూడా మాకు ఒక హోదా వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి ఆ సర్వీస్ చేయడంలో ప్రజలకు ఇన్కన్వీనియన్స్ కలిగించడం కరెక్ట్ కాదు నేను పోలీసులు కూడా పదే పదే చెప్పాను అది తూచా తప్పకుండా పాటిస్తాం మీరు కూడా పోయినప్పుడు కలెక్టర్ పోతూ ఉంటే ఇప్పుడు కొత్తగా ఎమ్మెల్యేలు కూడా సైన్ పెట్టారు వాళ్ళు కూడా సైన్ వేసుకొని ప్రిఫర్ ఇస్తూ వచ్చారు అంటే ఇవన్నీ కూడా ప్రజల్లో మనకు తెలియకుండా మన మీద ప్రజా వ్యతిరేకత బిల్డప్ అయి పరిస్థితి తెచ్చుకుంటున్నాం నేను అందరినీ కంట్రోల్ చేస్తున్నా అడ్మినిస్ట్రేషన్ టోటల్గా ఒక సర్వీస్ మూడ్లో పోవాలి తప్ప ఒక అధికారాన్ని చలాయించే మూడ్లో పోవడం మాత్రం కరెక్ట్ కాదని మీ అందరూ కోరుతున్నా మేము ఈ ఐదేళ్లలో ఒకరిద్దరుగా అందరం సఫర్ అయ్యాం ఎన్ని విధాల సఫర్ కావాలో అన్ని విధాల సఫర్ అయ్యాం అయితే మా కమిట్మెంట్ మాత్రం ఎట్టే పరిస్థితుల్లో ఏమీ చేయలేరని నిరూపించుకున్నాం అందుకే ఈసారి ప్రజలు మీరు చూస్తే ఒక హిస్టారికల్ మ్యాండేట్ ఇచ్చారు నేను చాలా సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాం కానీ తెలుగుదేశం పార్టీ వచ్చి కూడా నలభై మూడేళ్ళు అయింది కానీ ఈసారి ఇచ్చిన మ్యాండేట్ చూస్తే ఎప్పుడూ రానంత మ్యాండేట్ ఒక హిస్టారికల్ మ్యాండేట్ ఇచ్చారు అదే సమయంలో యాస్పిరేషన్స్ కూడా విపరీతంగా ఉన్నాయి మీరు ఈ విషయం అవల్ ఆఫీసర్స్ ఈ కలెక్టర్ లో మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది మేము ఆ రోజు ఒకే మాట చెప్పాం నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మమ్మల్ని నమ్మండి ప్రజలు గెలవాలి ప్రజలు గెలవాలంటే ఎన్డీఏ మాకు ఓట్లు వేయాలి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామని మేము హామీ ఇచ్చాం పూర్వ వైభవం తీసుకొస్తామని హామీ ఇచ్చాం ప్రజలు గెలిచారు మమ్మల్ని గెలిపించారు కానీ ఈరోజు పునర్నిర్మాణం చేయాలంటే గడిచిన నలభై రోజులుగా అంటే యాభై రోజులు అయిపోయింది ఇంకో పది రోజుల్లో అరవై రోజులు అవుతుంది కానీ చాలా సమస్యలు ఉన్నాయి ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్ రాష్ట్ర పునర్నిర్మాణానికి అంకితమైన భావంతో పోవడానికి ఒక దశ దిశ నిర్దేశించే సమావేశంగా ఉంటుంది ఒక హిస్టారికల్ కాన్ఫరెన్స్గా ఉంటుంది ఈ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది డ్యామేజ్ అయిన బ్రాండ్ని రివైవ్ చేసుకోవాలి అదే సమయంలో మళ్ళీ ఆంధ్ర అడ్మినిస్ట్రేషన్ అంటే వన్ ఆఫ్ ది బెస్ట్ అడ్మినిస్ట్రేషన్గా మనం నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు మొన్నటి వరకు మీరు చూస్తే నెలకు రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు పింఛన్లు ఇస్తున్నాం ఏడాదికి ము ముప్పై మూడు వేల కోట్లు ఇస్తున్నాం ఐదేళ్లలో ఒక లక్ష అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు పేదవాళ్ళకు ఒక్క పింఛన్ రూపీని మనం ఇచ్చే పరిస్థితిలో ఉన్నాం నేను ఇక్కడ మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా టూ రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు డీబీటీ ఇచ్చామని ఒక్క బటన్ నొక్కడం తప్ప ఎప్పుడు వాళ్ళపై డైరెక్ట్గా పరామర్శించింది లేదు రెండోది ఏ ఫంక్షన్ పెట్టినా మనుషులను తీసుకొచ్చి బలవంతంగా తీసుకొచ్చి పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి ఇబ్బందులు పెట్టిన సందర్భాలు ఉన్నాయి నేను అందుకే మిమ్మల్ని అందరినీ ఒక ఇది కోరుతున్నా రాష్ట్రంలో అందరం ఎవ్రీ మంత్ మొదల తారీఖున పేదల సేవలో అనే కార్యక్రమం కింద మనం అనుసంధానం కావాలి అంటే ఒక పూర్ మ్యాన్ చూసినప్పుడు వాడి పరిస్థితులు మనం అధ్వయనం చేసుకుంటే మీ పని పనిచేస్తుంది అక్కడి నుంచి మనం అనునిత్యం ఆలోచించాల్సింది ఏం చేస్తే పేదరికం పోతుందో మీరు ఆలోచించాలి జీరో పావర్టీ అనేది ఈ ప్రభుత్వం యొక్క ఒక నిర్దిష్టమైన ఆలోచన ఫస్ట్ నేను అందుకే పీపీపీ మోడల్ చెప్పాను ఇప్పుడు పీ ఫోర్ మోడల్ అంటున్నాం పీ ఫోర్ మోడల్ అనేది పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ పెట్టుకునే టైం మనం పెట్టుకుందాం ఎట్లా చేయాలనో నిర్దేశిద్దాం కానీ రూల్ బౌండెడ్ కాకుండా హ్యూమన్ యాంగిల్లో మీరు ఆలోచించండి ప్రతి ఒక్క సమయాన్ని ప్రతి ఒక్క ఇష్యూని రూల్ బౌండెడ్గా మీరు వరకు సమస్య పరిష్కారం కాదు కానీ హ్యూమన్ యాంగిల్లో ఆలోచించినప్పుడు అదే రూల్ కింద ఆ సమస్యను పరిష్కారం చేసే పరిస్థితి మీకు వస్తుంది అలాంటి ఆలోచనకు శ్రీకారం చుట్టాలి మీ సబార్డినేట్స్ని కూడా ఎక్కడ కానీ మీరు చెప్తున్నా మన ప్రవర్తనలో ఒక పాజిటివ్ ప్రవర్తన ఉండాలి ప్లింతి లాంగ్వేజ్ వాడడం లేకుంటే మనకు అధికారం ఉందని ఒక పెత్తందారి వ్యవస్థ మరిగా బిహేవ్ చేయడం అలాంటి ఎక్కడా లేకుండా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది కోలీగ్స్ని ఏ విధంగా పని చేపిచ్చామో రాజీ లేదు కానీ వల్గరగా మాట్లాడి వాళ్ళని కొంచెం ఇన్సల్ట్ చేయడం ఇలాంటి చేయకూడదన్న అభిప్రాయం దాన్ని మీరు ఫాలో కావాలి మీరు చేసే పని మాకు రిఫ్లెక్ట్ అవుతుంది మళ్ళీ ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు ఒక వ్యక్తి అయితే మీకు అన్వయిస్తారు వ్యవస్థలో ఒక భాగం అయినప్పుడు హెడ్ ఆఫ్ ది ఆర్గనైజేషన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా వస్తుంది ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది రెండోది యాక్సెసిబిలిటీ మీ టైం నీగా మార్క్ చేసుకోండి నేను కూడా ఎవ్రీ సాటర్డే కూర్చొని సీఎంఓ ఏ విధంగా పనిచేశాం టైం ఎట్లా మేనేజ్ చేశాం ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి అన్ని విషయాల్లో ఒక పక్క మీటింగ్స్ ఒక పక్క పబ్ పబ్లిక్ రిలేషన్స్ ఒక పక్క మా పార్టీ వర్క్ అన్నిటి కూడా మేము ఇయర్ మార్క్ చేసుకొని ముందుకు పోతున్నాం అందరికి యాక్సెసిబిలిటీ ఇచ్చే పరిస్థితిలో ఉన్నాం మీరు కూడా వీలైనంత వరకు యాక్సెసిబిలిటీ ఉండాల్సిన అవసరం ఉంది ఒక ఆర్కిటెక్చర్ ఇస్తాం ఇది తీసుకుంటే చాలా వరకు మీకు ముందుకు పోయే పరిస్థితి వస్తుంది రియల్ టైంలో గవర్నెన్స్ ఇచ్చే అవకాశం వస్తుంది ఎక్కడ ల్యాబ్సెస్ లేకుండా రెండోది కొన్ని మీరు మంచిని చెప్పడం ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడం చెడు వచ్చినప్పుడు అది వాస్తవం అని తెలిసినప్పుడు మీరు కరెక్ట్ గా సాక్ష్యాధారులతో సహా చెప్పాల్సిన బాధ్యత జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఉంది ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం గవర్నమెంట్ లో ఒక ఐఎన్పిఆర్ క్రియేట్ చేసుకున్నాం మనం వాట్ ఫార్ ఒక అడ్మినిస్ట్రేషన్ లో ఎక్కడికక్కడ చేసి తప్పులు గానీ వచ్చినప్పుడు దాన్ని కరెక్ట్ చేయడానికి ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ పెట్టుకున్నాం ఇప్పుడు కూడా జిల్లాలో వింగ్స్ ఉన్నాయి మీరు కూడా ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మొన్న నేను చూశాను పట్టి పొలంలో పోలీసులు అక్కడ చిన్న రెండు గ్రూపులకు గొడవ జరిగితే వాళ్ళు అక్కడ తోచుకుంటే దానిపైన ఇమీడియట్గా తెలుగుదేశం వాళ్ళు కొట్టారు ఎస్ఐ చొక్కా పట్టుకున్నారు కాలర్ పట్టుకున్నారు అనేసే పరిస్థితికి వచ్చారు మీరు చూడండి ఎంత క్లియర్గా అంటే ఇంకా దీనికి ఏం చెప్పాలని వీళ్ళకి అర్థం కాదు వదిలేమని అడుగుతున్నా ఓకే దెన్ అది చొక్కా పట్టుకున్నట్టు చిత్రీకరించాం అది రైట్ టైంలో చెప్పకపోతే ఇప్పుడు కొంత ఫేక్ ఫెలోస్ అంతా వచ్చేసి సోషల్ మీడియాని మిస్యూజ్ చేసి ఇష్టానుసారంగా ఇలాంటి వేసే పరిస్థితికి వచ్చారు మొన్న మీరు చూశారు ఈ గవర్నమెంట్ చాలా క్లియర్గా ఉన్నాం పొలిటికల్ విక్టిమైజేషన్ చేయం అదే సమయంలో తప్పు చేసిన వాడిని మాత్రం వదిలిపెట్టం అండ్ ఆర్ వెరీ క్లియర్ అన్ దాట్ మళ్ళీ జీవితంలో తప్పులు చేయాలంటే భయపడాలి ప్రజాస్వామ్యంలో ఈరోజు చేసి తప్పించుకుంటాడు అంటే అది ప్రభుత్వ అసమర్థత మనం తప్పులు చేస్తే మనకు కూడా అది జరుగుతుంది దట్ ఈ ది మెసేజ్ ఐ వాంట్ టు గివ్ ఇట్ వెరీ క్లియర్లీ మీకు కూడా క్లారిటీ ఇస్తున్నాను ఏ తప్పు చేసినా వదిలిపెట్టం కానీ పొలిటికల్ విక్టమైజేషన్ మాత్రం ఉండదు మనం మాట్లాడుతూ ముప్పై ఆరు మందిని చంపేశారు ఢిల్లీకి పోయి ధర్నాలు చేశారు మేము అసెంబ్లీ అడిగాం ఆ ముప్పై ఆరు పేర్లు ఇవ్వండి ముప్పై ఆరు మంది చెప్పేసి ఎఫ్ఐఆర్ ఉంటుంది కదా ఎఫ్ఐఆర్ ఇవ్వండి నేను యాక్షన్ తీసుకుంటా ఇంతవరకు అంటే రాజకీయాలు కూడా మారాయి ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి రాజకీయ నాయకులు పేపర్ పెట్టుకొని టీవీ పెట్టుకొని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసి గవర్నమెంట్ని సెబటైజ్ చేసే పరిస్థితికి వస్తున్నారు ఇది అన్టాలరబుల్ దేని ఐ వెరీ క్లియర్ అన్ దాట్ హౌ టు హ్యాండిల్ విల్ ఎడ్యుకేట్ పీపుల్ చట్టపరంగా కూడా యాక్షన్ తీసుకుంటాం ఎవరిని కూడా ఎక్కడ కూడా వదిలిపెట్టే పరిస్థితి ఉండదు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుతూ ఇది మీరు నోటీస్ చేసుకోవాలి ఎంత పని చేసినా కష్టపడి పని చేసినా ఆ ఫలితాలు రాకుండా విష ప్రచారం చేయడం మొదలు పెడితే మనకి ఇబ్బందులు వస్తాయి అది కూడా గుర్తుపెట్టుకొని ఎక్కడికక్కడ కౌంటర్ చేయడం అన్ని చేయాల్సిన అవసరం ఉంది ఇంకొక పక్కన టూ జీరో ఫోర్ సెవెన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేశారు మనం కూడా పేరు ఏం పెట్టాలని ఆలోచిస్తున్నాం వికసిత ఆంధ్రప్రదేశ్ లేకపోతే ఇంతకుముందు స్వర్ణ ఆంధ్రప్రదేశ్ పెట్టాం ఏదైనా సరే అక్టోబర్ రెండవ తారీఖున మన విజన్ డాక్యుమెంట్ మనం రిలీజ్ చేస్తున్నాం మీతో ఆ నీతి ఆయోగ్ వాళ్ళందరూ కూడా వచ్చి మాట్లాడతారు దీన్ని మీరు కూడా ఒక ఇది తయారు చేసుకోవాలి డిస్టిక్ట్ విజన్ డాక్యుమెంట్ తయారు చేయాలి ఫర్ ఎవర్ ఇట్ విల్ బి రిమెంబర్ అండ్ ఎలింగి నేను ఇరవై ఐదులో ముప్పై ఏళ్ళు తయారు చేసినటువంటి విజన్ ట్వంటీ ట్వంటీ అందులోకి చేశారు దేశంలో ఫస్ట్ టైమ్ హెడ్ డన్ దట్ ఎక్స్పెరిమెంట్ టుడే ఎవ్రీబడీ టాకింగ్ అబౌట్ విజన్ ఇప్పుడు మీరు చేసే విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ ఆ డిస్ట్రిక్ట్కి మీకు ఎప్పటికీ సాటిస్ఫాక్షన్ ఉండేట్టుగా ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్ ఉండేగా ఉంటుంది కాబట్టి మీరు దీన్ని తయారు చేయడంలో ముందు ఉండాలి సెప్టెంబర్ ఇరవైకి వంద రోజులు అవుతుంది వంద రోజులు నేను టార్గెట్ పెట్టుకున్నాం అందరూ కూడా వంద రోజులు ఏం చేయబోతున్నారు మీరు కూడా చేస్తున్నారు ఇప్పటికే మేము ఒక ఐదు సిగ్నేచర్లు పెట్టాం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశారు ఏడు వైట్ పేపర్స్ రిలీజ్ చేశాం రైట్ మ్యాన్ రైట్ ప్లేస్లో పెట్టడానికి ప్రయత్నం చేశాం ఎవరైనా తప్పులు చేసిన వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరినీ రైట్ మ్యాన్ రైట్ ప్లేస్లో పెట్టడానికి ఒక కలెక్టర్సే కాదు ఆఫీసర్లే కాదు కడొక మంత్రులు కూడా మేము వీలైనంత వరకు మా మంత్రివర్గాన్ని కూడా దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నాం మెరిట్కి ప్రాధాన్యత ఇచ్చి మేము సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం దానికి కమిట్ అయి ఉన్నాం ఈ నెల మళ్ళీ అన్నా క్యాంటీన్ పదైదు ఓపెన్ చేస్తున్నాం మిగిలినటి కూడా ఉండే ప్రత్యేకమైన పరిస్థితుల దృష్ట్యా ఎక్కడికక్కడ ఎప్పుడెప్పుడు ఏ ఏ కార్యక్రమం చేయాలనో వీళ్ళని తొందరగా ఆ కార్యక్రమాలు చేయడానికి కూడా ముందుకు పోతున్నాం ఎన్నికల మేనిఫెస్టో అందరి దగ్గర ఉంటుంది ఫైనాన్షియల్ ఉన్నాయి నాన్ ఫైనాన్షియల్ ఉన్నాయి నాన్ ఫైనాన్షియల్ అన్ని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత యంత్రాంగం పైన ఉంది అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నా నేను కూడా ఇది అయిన తర్వాత ఆకస్మిక తనిఖీలకు వస్తున్నా మీరు నేను అప్పుడప్పుడు అంటున్నాను నైంటీ ఫైవ్ సిబి అని చూస్తారని ఇంకా నేను స్పీడ్ లేదు ఇంకా రాలా నైంటీ ఫైవ్ సిబి అని అప్పుడు అంతవరకు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉంటారు మినిస్టర్స్ కూడా అప్పుడు పరిగెత్తేసేవాళ్ళని వీళ్ళు వరకు తెచ్చేవాళ్ళం మేము వరకు ఆఫీసర్లు అయితే చాలా బ్రైట్ గా ఫీల్ అయ్యారు ఈరోజు హైదరాబాద్ గాని మొత్తం డెవలప్మెంట్స్ కానీ ఆఫీసర్లే చేశారు ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చారు సమాజంలో ఉండే బెస్ట్ పీపుల్ని మిమ్మల్ని సెలెక్ట్ చేశారు డిఫరెంట్ సర్వీసెస్లో యు ఆర్ ప్రొఫెషనల్స్ ఆ కాలిబర్ అడ్మినిస్ట్రేషన్ ఆర్గనైజేషన్ స్కిల్స్ కమ్యూనికేషన్ స్కిల్స్ అవి మీకు ఉన్నాయి మాకు ప్రజలు గౌరవించారు మమ్మల్ని ఎన్నుకున్నారు ఎన్నుకొని ఏంటి మీ మీ ద్వారా పనులు చేయించాలి ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మేము పని చేయించకపోతే మా తప్పు కానీ మేమే పని చేయాలి అంటే కుదరదు మా బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ వచ్చినప్పుడు ఈ విషయంలో మీరు అందరూ కూడా క్లారిటీ పెట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది నేను వచ్చినప్పుడు ఒక అంగన్వాడీ పోతా డ్రైన్స్ పోతా డోంట్ మిస్టేక్ మీ ఒకప్పుడు డ్రైన్లో ఐఏఎస్ ఆఫీసర్లు దించిన రోజులు కూడా ఉన్నాయి దిగి చూడమానా ఎట్లుందని మీరు డ్రైన్ ఒకసారి దిగండి మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పి చూపించిన రోజులు ఉన్నాయి చెత్త ఉంటే అవన్నీ చూపించిన రోజులు ఉన్నాయి అక్కడే మీడియాలో ఎక్స్పోజ్ చేసిన రోజులు ఉన్నాయి తర్వాత అంత హార్ష్గానే పోలేదు కానీ వర్ ది డేస్ కానీ అదే మరి హైదరాబాద్ని బిల్డ్ చేయడం కూడా వీళ్ళే బిల్డ్ చేశారు ఐటీ కూడా వీళ్ళే చేశారు అది ఈరోజు మనకు ఒక ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు ఆలోచనలన్నీ వీళ్ళ ద్వారానే వచ్చాయి ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ